Friends, welcome to my channel. ఆత్మహత్య చేసుకున్న దివ్య విక్కీకి నిజం చెప్పేయడంతో మురళి గురించి ఊహించని నిర్ణయం తీసుకున్న విక్కీ నిజంగానే దివ్య ఆత్మహత్య చేసుకోబోయిందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్మావతినైతే ఇక మురళి టార్చర్ మొదలు పెడుతూ ఉంటాడు. ఆస్తి పత్రాల మీద విక్కీని సంతకం చేయమని అంటూ ఉంటాడు. కానీ పద్మావతికైతే ఆ పత్రాలు కేవలం కంపెనీకి సంబంధించినవి అని, ఆస్తికి సంబంధించినవి కావని చెప్పి పద్మావతిని నమ్మిస్తూ ఉంటాడు. ఈ ఒక్క సంతకం పెట్టిస్తే చాలు, నా దగ్గర ఉన్న దివ్య వీడియోలను నేను డిలీట్ చేస్తాను అని అంటూ ఉంటాడు మురళి అయితే. పద్మావతి అయితే దివ్య బ్రతుకుని కాపాడడానికి, దివ్య జీవితంలో తను ఎప్పుడూ కూడా ఎటువంటి లోటు లేకుండా పెరగడానికి, దివ్య జీవితం నాశనం కాకుండా ఉండడానికి మురళికి అయితే మాట ఇస్తుంది. ఆయన చేత సంతకం పెట్టిస్తానని చెప్తుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే దివ్య ఒకరోజు కాలేజీ నుంచి లేటుగా వస్తుంది. అప్పుడే పద్మావతి అంటూ ఉంటుంది, ఏంటి దివ్య కాలేజీ నుంచి ఎందుకు లేటుగా వచ్చావు అని అంటూ ఉంటే, ఏంటి అసలు ఎందుకు నాకు ఇన్ని ఆంక్షలు పెడుతున్నావు, నువ్వెవరు నాకు ఇవన్నీ చెప్పడానికి అని పద్మావతిని నిలదీస్తూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే ఇక పద్మావతి విక్కీ వాళ్ళ నానమ్మ వచ్చి, ఏంటి దివ్య ఆ మాటలు, మీ వదినికి అలా ఎదురు చెప్తావేంటి నువ్వు అని అంటూ ఉంటుంది. అది కాదు నానమ్మ, అసలు తనెవరు, నాకెందుకు ఇన్ని ఆంక్షలు పెడుతుంది, ఎవరితో ఎలా ఉండాలో ఏం చెయ్యాలో నాకు తెలీదా అని అంటూ ఉంటుంది. దివ్య అయితే తన హద్దుల్లో తను ఉండమని చెప్పు అని లోపలికి వెళ్ళిపోతుంది. తను చిన్నతనం కదా, పద్మావతి తన మాటలేమీ పట్టించుకోకు అని విక్కీ వాళ్ళ నానమ్మ అయితే అంటూ ఉంటుంది పద్మావతితో. పర్లేదు అమ్మమ్మ గారు, కానీ తను భవిష్యత్తులో ఇలా ఉంటే తనకి చాలా ప్రమాదం, తనకి ఇంకా బయట వాళ్ళు ఎలా ఉంటారో, తన పట్ల ఎలా ప్రవర్తిస్తారో ఏమీ కూడా తెలియడం లేదు అని పద్మావతి అంటూ ఉంటుంది. ఇంతలో ఇక దివ్య అయితే తను కాలేజీకి బయలుదేరుతుంది. అలా కాలేజీకి బయలుదేరిన తర్వాత బస్ స్టాండ్కి వెళ్లి మురళి బండి అయితే ఎక్కుతుంది. అక్కడి నుంచి మురళి దివ్యని కాలేజీకి తీసుకువెళ్తాడు. అప్పుడు ఇదంతా గమనించిన పద్మావతి అయితే ఇక కాలేజీ నుంచి వచ్చి మళ్ళీ బస్ స్టాండ్ దగ్గరే తను కాలేజీ దగ్గర ఆగిపోతుంది. మురళి బండి మీదే వస్తుంది. అప్పుడే పద్మావతి దివ్యని పక్కకి తీసుకువెళ్తుంది. ఇక దివ్యని పక్కకి తీసుకువెళ్లి దివ్యతో అంటూ ఉంటుంది, అసలు నీకు బుద్ధుందా, కాలేజీకి బస్సులో వెళ్లాల్సిన నువ్వు ఎందుకు మీ బావు బండి మీద వెళ్ళొస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక తను అలా అడగంగానే, నీకు ముందే చెప్పాను నా విషయంలో జోక్యం చేసుకోవద్దని, అయినా ఇంట్లో నాకు అందరికన్నా బావే నచ్చుతాడు, బావే మంచివాడు అని అంటూ ఉంటుంది.
దివ్య అయితే నేను బావతో వెళ్తాను, నువ్వు నాకు చెప్పే అధికారం హక్కు నీకు లేదు అని అనడంతో అప్పుడే ఇక పద్మావతి అయితే దివ్య చంప పగలగొట్టి, నీకు ఇంత చెప్తున్నా ఎందుకు అర్థం కావడం లేదు, వాడు ఏం చేశాడో తెలుసా నీకు? ఆ రోజు నా పుట్టినరోజు నాడు నువ్వు తాగిన కూల్ డ్రింక్ లో మత్తు మందు కలిపి నిన్ను బట్టలు లేకుండా వీడియో తీశాడు. ఆ వీడియోని చూపించి ఇప్పుడు నాకు బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు అని పద్మావతి అయితే దివ్యకి అసలు నిజాన్ని బయట పెడుతుంది. వాడు ఎంత దుర్మార్గుడో తెలుసా, వాడు నా జీవితాన్ని కూడా నాశనం చేయాలని చూసినవాడు అని మురళి నిజస్వరూపం మొత్తం కూడా దివ్యకి చెప్తుంది. అది విని దివ్య ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది, కుప్ప కూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పద్మావతి అయితే దివ్య బాధపడుకో, కానీ తన విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అప్పుడే ఇక పద్మావతిని క్షమాపణ అడుగుతుంది దివ్య. ఇవన్నీ కూడా నేను పట్టించుకోలేదు, మీరేమో నా మీద ఏదో అధికారాన్ని చూపిస్తున్నారేమో అని మిమ్మల్ని నేను అపార్థం చేసుకున్నాను, కానీ నా జీవితం కోసం ఆ నీచుడు మిమ్మల్ని బెదిరిస్తున్నాడా? లేదు వదినా, ఎలాగైనా సరే వాడు బండారాన్ని బయట పెట్టాలి అని అంటూ ఉంటుంది దివ్య అయితే. లేదు దివ్య, వాడి చేతిలో నీ వీడియో ఉంది, ఆ వీడియో బయటికి వెళ్తే నువ్వు మర్యాదగా సమాజంలో బ్రతకలేవు, సమాజం నిన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. కాబట్టి ఈ సమస్యకి పరిష్కారం వాడు వీడియోని డిలీట్ చేయడమే. వాడు వీడియోని డిలీట్ చేయడానికి నేను వాడు చెప్పిన పని చేస్తే ఆ వీడియోని డిలీట్ చేస్తాడు అని అంటూ ఉంటుంది. ఇంకా మొత్తానికి విక్కీ చేత పత్రాల మీద సంతకం పెట్టించేస్తుంది. అప్పుడే ఇక కోర్టు వారు అయితే మీ ఆస్తి మొత్తం కూడా ఇలాగా మీరు వేరే వాళ్ళకి రాసేశారు, ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటూ చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక పద్మావతి అయితే మురళిని చూస్తూ ఇంత మోసం చేశాడా అని షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ రోజు పద్మావతియే కావాలని నా చేత సంతకం పెట్టించుకుందని విక్కీ పద్మావతి గురించి చెప్తాడు. ఇక అందరూ కూడా పద్మావతిని అపార్థం చేసుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక దివ్య అయితే దీనంతటికీ కారణం నేనే, నాకు వీడియో తీసి నన్ను నా జీవితాన్ని నాశనం చేస్తానని పద్మావతి వదిన్ని ఈ బావ బెదిరించాడు. అందుకే పద్మావతి ఆ వీడియోని డిలీట్ చేయించడానికి నీ చేత సంతకం పెట్టించుకుందన్నయ్య, దీనికి కారణం నేనే అంటూ ఇక దివ్య ఒక్కసారి కుప్పకూలిపోతుంది. దివ్య అప్పటికే పాయిజన్ తాగేస్తుంది. ఇక దాంతో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇదంతా విన్న అరవింద్ కూడా ఒక్కసారి కుప్పకూలిపోయి తను కూడా ఇక డెలివరీ టైం అవడంతో నొప్పులు స్టార్ట్ అయ్యి హాస్పిటల్లో జాయిన్ అవుతుంది. నా కుటుంబాన్ని ఇలా నాశనం చేయాలని కంకణం కట్టుకున్న ఆ మురళీగాడిని నేను వదిలిపెట్టను అని అంటూ విక్కీ అయితే కోపంతో రగిలిపోతూ మురళి గురించి వెతకడం పడతాడు. ఇక మురళి ఒక చోట ఉన్నాడని తెలుసుకొని అక్కడికి వెళ్లి మురళిని చితకబాదుతాడు. ఇక చితకబాదిన తర్వాత అక్కడికి ఇక మురళి అయితే అంటూ ఉంటాడు, నీ కుటుంబాన్ని నాశనం చెయ్యాలని మా అక్క కల, మా అక్కని మోసం చేశాడు మీ నాన్న, అందుకని మా అక్క జీవితాన్ని నాశనం చేసిన మీ నాన్నని నేను ఎలాగైనా మోసం చెయ్యాలని అనుకున్నాను, అందుకే మీ అక్కకి దగ్గరయ్యి మీ అక్కని పెళ్లి చేసుకున్నాను అని అంటూ నిజాన్ని బయట పెడతాడు మురళి అయితే. అప్పుడే పద్మావతి తప్పు చెయ్యలేదని, ఇదంతా మురళి మోసమేనని తెలుసుకుంటాడు విక్కీ. ఇక తెలుసుకొని ఇక మురళినైతే కొడతాడు. కొట్టి తను జైల్లో పెట్టిస్తాడు. జైల్లో పెట్టించిన తర్వాత మురళి ఏదోలాగా బయటకైతే వచ్చేస్తాడు. ఇంతలో అరవింద్కి పండంటి ఆడపిల్ల పుడుతుంది. ఇక ఆడపిల్లని ఎత్తుకుని ఇంటికి వస్తుంది అరవింద. ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక అరవింద్ అయితే అంటూ ఉంటుంది, వాడు ఎక్కడున్నాడు అని అడుగుతూ ఉంటుంది తన భర్తని. అప్పుడే ఇక మురళి వస్తాడు. రాణమ్మ, వీళ్ళు నాకు అన్యాయంగా నన్ను అరెస్ట్ చేయించారు, నాకు నిన్ను దూరం చేయాలని చూస్తున్నారు రాణమ్మ అని అంటూ ఉంటాడు మురళి. అప్పుడే ఇక అరవింద్ అయితే తన మెడలో ఉన్న నల్ల పూసల్ని తెంపేసి మురళి ముఖానికి విసిరి కొడుతుంది. నువ్వెప్పుడు వస్తావా, నీ ముఖం మీద ఇలా నల్ల పూసలు విసిరి కొడతామా అని చూస్తున్నాను. నా మెడలో ఈ తాళి, నా మనసులో నువ్వు ఉన్నావని నా తమ్ముళ్ళిద్దరూ కూడా నీ నీచ స్వరూపం తెలిసినా కూడా ఏమీ మాట్లాడలేకపోయారు. కానీ ఇప్పుడు నాకు నువ్వు ఏమీ కావో, అందుకని ఇప్పుడు నిన్ను శిక్షించడం తప్పదు అని ఊహించని నిర్ణయం తీసుకుంటుంది అరవింద్ అయితే. ఇక ఆ మాట విని విక్కీ అయితే, ఈ రోజు కోసమే నేను ఎదురు చూస్తున్నానక్క, వీణ్ణి మామూలుగా వదలకూడదు అంటూ విక్కీ కూడా మురళిని చంప పగలగొడతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.